Welcome back to JKC weekend news. Bhogapuram airport నిర్మాణ పనులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు సంబంధిత అధికారులతో కలిసి గురువారం పరిశీలించనున్నారు.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్ర అభివృద్ధికి దిక్సూచి అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆయన మంగళవారం విమానాశ్రయ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. భోగాపురం విమానాశ్రయ నిర్మాణం పూర్తయితే ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోతాయని, ఆర్థికంగా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. తమ ప్రభుత్వం హయాంలో 2015లోనే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ప్రతిపాదించామని, 2016లో కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయని, 2019లో టెండర్ ప్రక్రియను కూడా మొదలుపెట్టామని తెలిపారు. గత ప్రభుత్వం ఎయిర్పోర్ట్ పనులను మొదలుపెట్టడంలో తీవ్ర జాప్యం చేసిందన్నారు. ఇప్పటివరకు సుమారు 25% పనులు జరిగాయని, యుద్ధ ప్రాతిపదికన పనులు నిర్వహించి 2026 డిసెంబర్ నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ విమానాశ్రయ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా భోగాపురం ఎయిర్పోర్ట్ను పూర్తి చేయడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. దీనిలో భాగంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎయిర్పోర్ట్ పునాది అవుతుందని పేర్కొన్నారు. ఈ ఎయిర్పోర్ట్ వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు 6 లక్షల మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వలసకు అడ్డుకట్ట పడుతుందని అన్నారు. విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్రలో ప్రాజెక్టుల పరిశీలనకు ఈ నెల 11న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తున్నారని, అదే రోజు భోగాపురం విమానాశ్రయ పనులను కూడా పరిశీలిస్తారని మంత్రి తెలిపారు. కేవలం ఎయిర్పోర్ట్ను పూర్తి చేయడమే కాకుండా దానికి అనుబంధ పరిశ్రమలు, సంస్థల ఏర్పాటుకు కూడా తాము వంతు కృషి చేస్తానని తెలిపారు. దాదాపు 60 లక్షల మంది ప్రయాణించేందుకు సరిపడే విధంగా టెర్మినల్స్, 3.8 కిలోమీటర్ల రన్వేను నిర్మిస్తున్నామని తెలిపారు. వచ్చే 50 ఏళ్ల అవసరాలకు అనుగుణంగా పూర్తి అంతర్జాతీయ ప్రమాణాలతో సకల సౌకర్యాలతో ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతుందని తెలిపారు. విమానాశ్రయానికి త్వరగా ఎటువంటి అంతరాయాలు లేకుండా చేరుకునేందుకు అనుగుణంగా ఎన్హెచ్ఐఏతో మాట్లాడి జాతీయ రహదారిలో అవసరమైన మార్పులు చేయిస్తామని మంత్రి తెలిపారు. అదేవిధంగా విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం పోర్టు వరకు సముద్ర తీరానికి సమాంతరంగా జాతీయ రహదారి నిర్మించేందుకు కృషి చేస్తామన్నారు. దీనికోసం ఇప్పటికే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో కూడా మాట్లాడినట్లు తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వంపై ఎంతో నమ్మకంతో మొన్నటి ఎన్నికల్లో స్పష్టమైన తీర్పు ఇచ్చారని, వారు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా collector doctor BR Ambedkar, MP Kalisetti Appalanaidu, ఎమ్మెల్యేలు Lokam Nagamadhavi, Pusapati Aditi Vijayalakshmi, Gajapathiraju, joint collector K Karthik తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ప్రతి సాగు భూమికి నీరు అందించే దిశగా వంశధార నాగావళి ద్వారా చేపట్టేందుకు పనులు త్వరితగతిన చేస్తామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు.
జిల్లాలో వంశధార, నాగావళి నదుల కాలువల నుంచి ప్రతి రైతుకు సాగునీరు అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. మంగళవారం మండలంలో వంశధార జలాశయంతో పాటు అనుసంధానమైన స్పిల్వే జలాశయానికి నీటిని నింపే ఎత్తిపోతల పథకం, గొట్టా బ్యారేజ్ను వంశధార కట్టడాల విభాగం ఎస్సీ రాంబాబుతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ మేరకు జలాశయంలో ఎంత మేర నిల్వలు చేపట్టారని, జలాశయానికి నీరు ఎలా చేరుతుందని, జలాశయానికి సంబంధించిన వివరాలను ఆరా తీశారు. అనంతరం మాట్లాడుతూ నీటిపారుదల శాఖకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. గొట్ట బ్యారేజ్ అనుసంధానమైన ఎడమ ప్రధాన కాలువ ద్వారా చివరి వరకు సాగునీరు అందజేసేందుకు 54 లక్షల రూపాయలతో పూడికతీతలు చేపట్టడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు Tekkali division sub collector Noorul Qamar, Vamsadhara కట్టడాల విభాగం హిరమండల డివిజన్ ఈఈ ఎంవి రమణ, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో పాటు తహసీల్దార్ సుధాకర్, ఎంపీడీఓ స్వరూపరాణి తదితరులు పాల్గొన్నారు.
భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను ఆగస్టు 2026 నాటికి పూర్తి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు ఎయిర్పోర్ట్ అథారిటీ, నిర్మాణ సంస్థ జిఎంఆర్ ప్రతినిధులతో కలిసి భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణ ప్రగతిని ఆయన పరిశీలించారు.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ పనులు 2026 నాటికి పూర్తయి ప్రారంభానికి చర్యలు తీసుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విమానాశ్రయం వల్ల భోగాపురం ఎకనామిక్ హబ్గా తయారవుతుందని వెల్లడించారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా చంద్రబాబు అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన భోగాపురం విమానాశ్రయంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి విమానాశ్రయ పనులను విహంగ వీక్షణం ద్వారా పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విశాఖపట్నానికి మెట్రో కూడా రావాల్సి ఉందని, విమానాశ్రయాన్ని మెట్రోతో అనుసంధానం చేయాలని అన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్రకు గ్రోత్ ఇంజిన్ అవుతుందని పేర్కొన్నారు. విమానాశ్రయం ప్రారంభించి ఉత్తరాంధ్ర రుణం తీర్చుకుంటామని వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం ఉత్తరాంధ్రను మొత్తం చిన్నాభిన్నం చేసిందని ఆరోపించారు. అరాచకాలు చేసిన వ్యక్తిని ప్రజాకోర్టులో శిక్షించాలని, వైసీపీ పాలనలో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, డబ్బులు లేని పరిస్థితిని తీసుకొచ్చారని దుయ్యబట్టారు. అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను చంద్రబాబు పరిశీలించారు. రైతులతో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే జిల్లా అభివృద్ధి చెందుతుందని, రైతులకు న్యాయం చేయడమే ఎన్డీఏ బాధ్యతని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో పాటు విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు, చీపురుపల్లి శాసనసభ్యులు కళా వెంకటరావుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం నగరం కలెక్టరేట్ సమీపంలో ఉన్న రాజీవ గృహకల్ప కాలనీలో కొన్ని రోజుల తరబడి ఉన్న పారిశుద్ధ్య సమస్య ఎమ్మెల్యే గొండు శంకర్ చొరవతో పరిష్కరించారు.
ఇల్లు లేని నిరుపేదలకు గూడు కల్పించాలనే సదుద్దేశంతో నాటి ప్రభుత్వం కలెక్టరేట్ సమీపంలో రాజీవ్ గృహకల్ప సముదాయం నిర్మించి లబ్ధిదారులకు అందజేసింది. ఈ కాలనీ 6 ఏళ్లుగా పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. కాలనీలో క్రమం తప్పకుండా పారిశుద్ధ్య పనులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవడంతో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది.
దీంతో కాలువల్లో ఎక్కడికక్కడ మురుగునీరు నిలిచి వర్షం వస్తే మురుగునీరు రోడ్లపై ప్రవహించేది. డ్రైనేజీలతో పాటు లోతట్టు ప్రాంతాల్లోనూ మురుగు పేరుకుపోవడంతో కాలనీవాసులు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. కాలనీవాసుల కష్టాలు తెలుసుకున్న ఎమ్మెల్యే గొండు శంకర్ వెంటనే స్పందించి మున్సిపల్ అధికారులకు యుద్ధ ప్రతిపాదికన వాంబే కాలనీలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఆదేశించడంతో అధికారుల్లో చలనం వచ్చింది. గురువారం ఉదయం నుంచి కాలనీలో పెద్ద ఎత్తున పారిశుద్ధ్య నిర్వహణ పనులు చేపట్టారు. కాలువల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించి మురుగునీరు ప్రవహించే విధంగా చర్యలు చేపట్టారు. డివిజన్ ఇన్ఛార్జ్ టీడీపీ నాయకుల పర్యవేక్షణలో ముమ్మరంగా పనులు చేపట్టడంతో కాలనీ వాసులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలు, ఇబ్బందులు గుర్తించి వెనువెంటనే చర్యలు తీసుకోవడం పట్ల ఎమ్మెల్యే గొండు శంకర్కు కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు సచివాలయంలో శుక్రవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు.
అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ సచివాలయంలోని 4వ బ్లాక్లో రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖల మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. మొట్టమొదటిసారిగా సచివాలయంలో తన ఛాంబర్లో ప్రవేశించి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అచ్చెన్నాయుడు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు, రాజాం శాసనసభ్యులు కొండ్రు మురళీమోహన్ పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఆయా శాఖలకు చెందిన అధికారులు మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
పారిశుద్ధ్య నిర్వహణ నిరంతరం జరగాలని, ప్రతి శుక్రవారం డ్రైడేను పక్కాగా అమలు చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. శ్రీకాకుళం నగరంలోని పలు డివిజన్లో ఆయన శుక్రవారం పర్యటించారు.
శుక్రవారం డ్రైడే సందర్భంగా కలెక్టర్ బంగ్లా రోడ్డు తదితర ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పర్యటించి ఆయా ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించాలన్నారు. దోమలకు నిలయమైన అవి జన్మించే ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇళ్లు, ఇంటి చుట్టూ ఉన్న రుబ్బురోలు, షాంపూలు, టైర్లు, కూలర్లు, వాడిపడేసిన పాత్రలు, నీళ్ల ట్యాంకులు, కుండలు, డబ్బాలు, కొబ్బరి చిప్పలు తదితరమైన వాటిలో నీరు నిల్వ లేకుండా తీసి పారవేయాలన్నారు. పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని సూచించారు. ప్రజలకు దీనిపై అవగాహన కల్పించాలన్నారు. శుక్రవారం జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో డ్రైడేగా పాటిస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. ఇందులో సంబంధిత శాఖలంతా పాల్గొన్నట్టు చెప్పారు. మురుగునీరు కాలువల్లోనే కాకుండా మన ఇళ్లల్లోనే దోమలు పెరుగుతాయని, వాటిని నివారించేందుకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని పిలుపునిచ్చారు. ప్రజలంతా తమ బాధ్యతగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పారు. డెంగ్యూ దోమ ఫ్రెష్ వాటర్లో కూడా పెరుగుతుందన్నారు. ప్రజలంతా దీనిపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మమేకమయ్యారు. దోమలు పెరగకుండా ఇంట్లోనూ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో municipal corporation commissioner Challa Obulesu, doctor Venkatrao, సంబంధిత ప్రాంత ప్రత్యేక అధికారి ఏసీపీ రమణమూర్తి, వైద్య ఆరోగ్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కోడిరామూర్తి స్టేడియం పనులు సకాలంలో పూర్తి చేసి క్రీడాకారుల్లో ఆనందం నింపడమే ప్రభుత్వ ధ్యేయమని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
జిల్లా ఉన్నతాధికారులతో కలిసి ఎమ్మెల్యే గొండు శంకర్ శనివారం స్టేడియం పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో శ్రీకాకుళం జిల్లా కీర్తి ప్రతిష్టలు అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపచేసిన కోడిరామ్మూర్తి స్టేడియం పాలకుల పాపానికి కనుమరుగైందన్నారు. స్టేడియాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో పునః నిర్మించాలన్న సంకల్పంతో నాడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నిధులు మంజూరు చేసి పనులకు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. అయితే తరువాత వచ్చిన ప్రభుత్వం రివర్స్ టెండర్ల పేరుతో పనులను నిలుపుదల చేసి ఆ తర్వాత మొక్కుబడి పనులకే పరిమితమైందన్నారు. జిల్లాలోని క్రీడాకారులు, వాకర్స్ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ పునర్నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించేలా చర్యలు తీసుకున్నారు. ఆయన చొరవతో స్పందించిన ప్రభుత్వం రీటెండర్లను పిలిచి ఆమోదించడం కూడా జరగడంతో పనులు మొదలయ్యాయి. అసంపూర్తిగా నిలిచిపోయిన పనులను చూసి శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. క్రీడాకారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని స్టేడియం పునః నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు నిధులు మంజూరు విషయంలో సహకరించిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడులకు కృతజ్ఞతలు తెలిపారు. పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి స్టేడియాన్ని త్వరితగతిన అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో క్రీడా ప్రాధికార సంస్థ, నగర కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
నవీ ముంబై ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులను కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శనివారం పరిశీలించారు.
శనివారం ముంబైలో అధికారులతో కలిసి నూతనంగా నిర్మిస్తున్న నవీ ముంబై ఎయిర్పోర్ట్ పురోగతిని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ సహాయ మంత్రి మురళీధర్ మోహల్తో కలిసి సమీక్షించారు. ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్న తీరును పూర్తయిన తర్వాత ఈ ప్రపంచ స్థాయి విమానాశ్రయం కీలకమైన ముంబై నగరానికి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే ఆదివారం JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.